I తెలంగాణ తెలంగాణ దుబాయ్ మస్కట్టు పల్సలు మొదలై అరవై ఐదు సంవత్సరాలు నుండి ఈ రోజు వాళ్ళు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చేయడానికి తెలియజేయడానికి గల్ఫ్ కార్మిక కుటుంబాలు గల్ఫ్ కార్మికులు ఇక్కడికి వచ్చి ఆట పాట బతమ్మ సంబరాలు చేసుకుంటూ ప్రభుత్వానికి మరియు పార్టీకి కృతజ్ఞతలు చేయడానికి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది ఇరవై ఐదు సంవత్సరాల కింద బొగ్గుబాయి బొంబాయి దుబాయి అని పేరు చెప్పి అలాగే నిధులు నియామకాలు అని చెప్పేసి ఈ తెలంగాణ యువతను ఉద్యమం వైపు మంచుకొని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దుబాయ్ బయట వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పేసి అప్పుడు మోసం చేయడం జరిగింది ఇరవై గత రెండు వేల పద్నాలుగు నుండి గల్ఫ్ సంఘాలన్నీ కూడా ఎన్నో ఉద్యమాలు చేసినాయి జైల్లోకి పోయినాయి తర్వాత ఇదే పథకం మా విధ్వంసం చేయబడ్డది ప్రత్యేకంగా కొడుకుల నియోజకవర్గంలో దయచేసి ఇది అక్కడ ప్రజలంతా గమనిస్తుండ్రు ఇప్పుడు అన్నగారు మీకు ధన్యవాదాలు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గల్ఫ్ కార్మికులకు మీరు ఒక భరోసా ఇచ్చారు గల్ఫ్ కార్మికులకు గురుకుల విద్యాలయాల్లో తర్వాత యోజన వికాసంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తామని చెప్పిండ్రు ఇప్పుడు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నది అది మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఉద్యమ ఉద్యమకారులు ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత ఆ కాలంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పాదయాత్ర చేస్తున్నప్పుడు వారిని పోయి కలవడం జరిగింది భారత్ జోడో యాత్రలో వారు ఒకటే మాటిచ్చింద్రు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ కార్మిక సంక్షేమం చూసుకునే బాధ్యత నాది అన్నారు అదే మాట ప్రకారం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారి సారథ్యంలో మేనిఫెస్టోలో గల్ఫ్ సంక్షేమం చేర్చడం జరిగింది దాని తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నం ప్రభాకర్ అన్న గారి సారథ్యంలో పొన్నం ప్రభాకరణ గారి సారథ్యంలో ఈ మా ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ ఏర్పడే దాకా పొన్నం ప్రభాకరన్న అట్లనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కూడా ఇక్కడ యాచేసుకోవాలి ఒక్కొక్కరు ఆది సీనన్ననే కావచ్చు ఈడవర్ కీలన్ననే కావచ్చు ఇలాంటి వాళ్ళు మహా మహానాయకులు అడ్లూరు లక్ష్మణ్ అసంటోళ్ళు చాలా మంది గల్ఫ్ కార్మికులను తడుపులో పెట్టుకొని చూసింది వాళ్ళందరికీ కూడా ఈ వేదిక సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే భక్తున్న శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత శోభయమానంగా చేసినటువంటి వెన్నెలక పెద్ద వెన్నెలక గారిని ఉపయోగించి మాట్లాడాల్సిన గుర్తు వేదిక మీదున్న పెద్దలు మహేష్ అన్న గారికి మన ప్రేమ ప్రియతమ నాయకుడు అన్నయ్య పొద్దుం ప్రభాకరన్న గారికి అట్లాగే ఎన్ఆర్ ఎన్ఆర్ఐ కమిటీకి పెద్ద ఉన్న వినోదన గారికి చిన్నమ్మ శ్రీనివాసన్న గారికి వేదిక మీద ఉన్న చైర్ పర్సన్స్ అక్కలకు చెల్లెలకు అన్నలకు పెద్దలకు అందరికీ వందనాలు ఈరోజు ముందున్న మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు బతుకమ్మ మూడో రోజు మనం మన గాంధీ భవన్ లో ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు సపోర్ట్ గా ఇక్కడ బతుకమ్మ నిర్వహిస్తున్నాము గల్ఫ్ బాధిత కుటుంబాలు కూడా కొంతమంది ఇక్కడ రావడం జరిగేది మనము ఎప్పుడు లేని విధంగా గత పదేళ్ళగా ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు గల్ఫ్ బాధితుల భరోసా సంఘాన్ని కమిటీని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన రేవంత్ గారి ఆధ్వర్యంలో నూట డెబ్బై మంది గల్ఫ్ బాధిత కుటుంబాలకు మహేష్ కుమార్ గౌడ్ గారు మంత్రి వర్యులు ప్రభాకర్ గారు తర్వాత అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ములు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ప్రత్యేకంగా గల్ఫ్ కార్మికుల సంక్షేమ బతుకమ్మ సందర్భంగా మీ అందరికీ మన శుభాకాంక్షలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికుల సంక్షేమ పథకాల గురించి ఆలోచించిన టోటల్ లేదు కేరళ మోడల్ అనేవాళ్ళు కేరళ మోడల్ లలో కొంతవరకు వాళ్లకు కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో లేని విధంగా గల్ఫ్ సాధితులకు సంక్షేమ పథకాలు గల్ఫ్ సాధితులు కనుక గల్ఫ్ లో చనిపోయినట్టయితే వారి ఫ్యామిలీస్ ఎక్సిడేసిన ఐదు లక్షల రూపాయలు వెంటనే చెల్లించడం జరుగుతుంది వాళ్ళ పిల్లలకు ప్రత్యేక ఏర్పాట్లతో స్కూళ్లలో విద్యా నేర్పడం జరుగుతుంది అక్కడ జైలు వాళ్ళందరూ తీసుకొచ్చి ఇంకా మనం ఇస్తున్నాము వాళ్ళ జైలు నియంత్రిస్తున్నాము ఇటువంటి అన్ని పెన్షన్ కార్యక్రమాలు గత ప్రభుత్వం ఐదు వేల కోట్ల తోటి గమని చూడని ఏదో ప్రకటిస్తున్నారు కానీ ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు కానీ మన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు వెంటనే తెలియపడుతుందంటే ఇండియాలో ఎక్కడ లేని ఇది ఒక హిస్ట్రీ రికార్డ్ అందుకనే ఈ సందర్భంగా గలుపు తారీఖు అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు గల్పు మీకు ప్రత్యేకమైన శ్రీనివాసరావు గారు అదేవిధంగా ఈనాటి గాంధీ భవన్ లో జరుగుతున్నటువంటి బతుకమ్మ కార్యక్రమాలను విచారించి రాష్ట్ర కాంగ్రెస్ సదస్సు నయం కుమార్ గౌడ్ గారికి నగర మేయర్ సోదరిమణి విజయలక్ష్ణ గారికి కార్యక్రమ నిర్వాహకులు ఎన్ఆర్ఐ ఎంతో పాటుగా కల్ఫ్ సంక్షేమ కమిటీకి సంబంధించిన నాయకులు నిర్వహిస్తున్నటువంటి వినోద్ గారికి శ్రీనివాస్ గారికి వెన్న సుందర్మణి గారిటర్ సుందరందరూ చైర్లు చాలా మందినం అందరికీ ఇక్కడ విచేసినటువంటి మహిళలకు వ్యవస్థ తెలియజేస్తూ బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయము తెలంగాణ మన యొక్క ఆచ ఆచారాలకు నిరోదంగా మనం సద్గుతీ ఒడి లోపల మనం పూలతో ఆడుకునేటువంటి పండుగ తెలంగాణ అష్టా జిల్లలందరికీ వేడుకగా జరిగే తండ్ర గాంధీ భవన్ లో మరి ఎన్ఆర్ఎస్ తరఫున ఇక్కడ నిర్వహిస్తా ఉన్నా నేను గౌరవ అధ్యక్ష కోరుతా ఉన్నా ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ నిర్వహణలో కూడా ప్రభుత్వం తరఫున తీసుకున్న చర్యలన్నీ తీసుకుంటున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుత స్థానిక ప్రజా కాబట్టి మన పార్టీ ప్రజలు అందరూ కూడా మహిళలకు బతుకమ్మ పండుగ ఎక్కడ ఆటంక్షలు లేకుండా ఉండే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పార్టీ కార్యకర్త అన్ని రకాల సౌకర్యాలు బతుకమ్మ వేడుకగా జరగడానికి పార్టీ భాగస్వామ్యాన్ని కూడా ఉండేలా తగినటువంటి చేస్తూ తెలంగాణ ప్రభుత్వ సంస్థానం కూడా ఈసారి ఢిల్లీ స్ప్రూప్ రికార్డులు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వ శాఖ గా గౌరవ మంత్రి గారు దూపల్లి కృష్ణారావు గారు అదేవిధంగా మహిళా మంత్రి సీతక్క గారు కొండ సురేఖ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మేరకు రోజుకొక కార్యక్రమాన్ని పెట్టుకొని బతుకమ్మ వేడుక తెలంగాణ ప్రతీక్షకు ఆచారానికి ఎక్కడ లోపల వేల తడి కార్యక్రమాలు రూపొందించినారు ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రజలందరూ సమృద్ధిగా వైశాలు పడ్డాయి అన్ని రకాల పూలు సమృద్ధిగా దొరుకుతా ఉన్నాయి మంచి ఉత్సాహంగా సంతోషంగా అందరు కూడా బతుకమ్మ ఆడుకొని వేడుకగా జరుపుకొని అందరూ కూడా సర్వేకరపు అందరూ అమ్మవారిని గౌరవ తల్లిని ఆశీర్వదాలని కోరుకుంటూ భరత్ అక్క అక్కలకు పెద్దలు గౌరవనీలు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేశ్వర గౌడ్ గారికి కార్యక్రమ నిర్వాసులు వినోదన్న గారికి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియస్తూ అందరికీ హృదయపూర్వకంగా మరొక్కసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం తెలుగుతా ఉన్నారు నగర మేయర్ విజయలక్ష్మి గారు సాంస్కృతిక డిపార్ట్మెంట్ చైర్మన్ వెన్నెల గారు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారు పీసీసీ ప్రధాన కార్యదర్శి కైలాస్ గారు భవాని గారు ఇక్కడ ఉన్నటువంటి రమ్య గారు బొంతు విజయ గారు శ్రీదేవి గారు సరే మహాలక్ష్మి గారు ఇంకా వెనకాల ఉన్నటువంటి మా ఇందిర గారు చాలామంది మహిళలు వెనక ఉన్నారు అందరికీ నమస్కారం గల్ఫ్ గల్ఫ్ ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ వారు గల్ఫ్ కార్మికుల కొరకు గల్ఫ్లో ఉన్నటువంటి మిత్రులందరి కొరకు ఇవాళ బతుకమ్మ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి బతుకమ్మ జరుపుకున్నటువంటి సందర్భంలో శుభాకాంక్షలు బతుకమ్మ మా అమ్మమ్మ ఆడింది మా నాయనమ్మ ఆడింది మా తాతమ్మ కూడా ఆడింది కానీ ప్రజలకి బతుకమ్మ అనేది రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టుగా కొందరు దోషాలకి సొంతం అనుకున్నట్టుగా బతుకమ్మని రాజకీయాలకి వాడుకున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మాన్యు రేవంత్ రెడ్డి గారు ఇది అందరూ బతుకమ్మగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా బతుకమ్మ పండుగ జరుపుకోవాలి మేము అందుకే పిలిపించాం పార్టీలకు అందరూ రండి అందరి సోదరి మండలొచ్చి అన్ని పార్టీల వారు వచ్చి ఈ బతుకమ్మని నెరవేర్చుకోవాలి బతుకమ్మ ఆశీర్వాదం ప్రతి మహిళకి ఈ రాష్ట్రంలో కావాలి అతి పేద మహిళ నుంచి ధనికుర మహిళల వరకు బతుకమ్మని ఆరాధిస్తారు పూజిస్తారు బతుకమ్మ దీవెళ్ళు తీసుకుంటారు అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిష్టాత్మక తీసుకొని మా మంత్రివర్లు జూపల్లి కృష్ణారావు గారు ఇందాక ప్రభాకర్ చెప్పినట్టుగా ఇది మెగా ఈవెంట్ కారణం తెలంగాణ పేరు వచ్చినప్పుడల్లా బతుకమ్మ దసరా పేరు వస్తుంది అంతటి చరిత్రాత్మకమైనటువంటి పండగలు ఇవి ఈ పండుగ గొప్పతనాన్ని చాటి చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇది మెగా ఈవెంట్గా జరుపుతున్నటువంటి సందర్భం మిఠులరా పండుగలు అనేవి ఎవరి సొత్తు కాదు వ్యక్తుల సొత్తు అంతకన్నా కాదు ఇది ప్రజల పండుగ యావత్ తెలంగాణ రాష్ట్రం జరుపుకునే పండుగ ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలకి పిలిపిస్తున్నాను మిత్రుడు మంత్రి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పేరులందరూ కూడా బతుకమ్మ నిర్వహణలో పాలు పంచుకోవాలి ఎక్కడ కూడా ఆటంకాలు రాకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త దీనిలో సమేతలు కావాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను ఇలా గల్ఫ్ గోల్డ్ వార్ నిర్వహిస్తా పదేళ్ళు పడరాని పాటలు పాడారు గల్ఫ్ కార్మికులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు అధ్యక్షుడు ఆరుమూరులో జరిగిన సంఘటన మీటింగ్ లో గల్ఫ్ రకాలుగా ఆదుకుంటాము గల్ఫ్ పోయే వాడిని నియంత్రిస్తాము మోసం జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు తీసుకోవాల్సిన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ అడ్వైజర్ పోలేయడమే కాకుండా గల్ఫ్ లో చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉన్నది అది కాకుండా దళార్లు బ్రోకర్లు మోసాలకు కట్టు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న దిశగా ప్రభుత్వం అడుగు వేస్తా ఉంది దీంతో పాటు అనునిత్యం దుబాయ్ మస్కట్ లో ఇబ్బందులు గురతున్న మన తెలుగు వారిని ఆదుకునేందుకు ఎన్ఆర్ఐ బోర్డు కూడా త్వరలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది గల్ఫ్ బోర్డు ఎన్ఆర్ఐ తో పాటు గల్ఫ్ దేశాలకి ప్రత్యేకంగా ఒక బోర్డు ఉండాలని గల్ఫ్ బోర్డు కూడా చేస్తామనే మాట ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన సందర్భం గల్ఫ్ లో ఉన్న మన బిడ్డలు మన అన్నదమ్ములు అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ముందుకు చర్యలు తీసుకోవాలని దాంట్లో పెద్దలు వినోద్ గారు ఇప్పటికే మమైక్యమై ఉన్నారు అడ్వైజరీ బోర్డు వేసినాం వారికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది నివేదిక వచ్చిన వెంటనే గల్ఫ్ బోర్డు ని వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట కూడా ఈ సుందరం మనం చేస్తూ ఏది ఏమైనా మా మహిళా సోదరులంతా కూడా చాలా ప్రతిష్టాత్మక జరుపుకునే బతుకమ్మ పండుగ ఈ పండుగ తొమ్మిది రోజులు విజయవంతంగా జరుపుకునే ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది దాంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహకారం చేస్తారు ఈ పండుగ

పుట్టింటి తీసుకురావడానికి వస్తారు మనకి ఈ రోజు మంది అన్నలు ఉన్నారు ఎవరు ఏదో బతుకమ్మ పడకు మీరు వాళ్ళ ఇన్నెల కంపము అంటే మా అన్నలంతా వస్తారు మా అన్నలు వచ్చారు